సెవెన్ చక్రాస్లో ఫస్ట్ది మూలాధార చక్ర, రూట్ చక్ర. ఇది టెయిల్ బోన్ ఏరియాలో ఉండి మిగతా చక్రాలకి పునాదిలా ఉంటుంది. దీనివల్ల స్టెబిలిటీ, స్థిరత్వం, సెక్యూరిటీ ఇంప్రూవ్ అవుతాయి. ఇది ఇంబ్యాలెన్స్డ్గా ఆర్ బ్లాక్ అయితే ఎమోషనల్ ఫీలింగ్స్లో డిస్టర్బెన్సెస్, ఇన్సెక్యూరిటీ, ఇన్స్టెబిలిటీ పెరుగుతాయి. ఫిజికల్గా అరిథ్రిటిస్, కాన్స్టిపేషన్, కోలాన్ ప్రాబ్లంలు వస్తాయి. దీన్ని యాక్టివేషన్కి, అలైన్మెంట్ బ్యాలెన్స్డ్గా ఉంచడానికి పృథ్వీకి సంబంధించిన ముద్రాస్, ఎర్త్ రిలేటెడ్ ముద్రాస్తో మెడిటేషన్ చేయాలి. సెకండ్ చక్ర సాక్రల్, స్వాధిష్టాన చక్ర. బెల్లీ బటన్ కింద ఉండి self confidence, self worth, creativity, ప్లెజర్కి కనెక్టింగ్గా ఉంటుంది. దీని ఇంబ్యాలెన్స్ వలన urinary tract infections, lower back pain, impotency వస్తాయి. సో దీనికి జలతత్వంకి సంబంధించిన ముద్రలు హెల్ప్ అవుతాయి. థర్డ్ సోలార్ ప్లెక్సస్ చక్ర, మణిపూరక చక్ర. అప్పర్ అబ్డామిన్ ఏరియాలో ఉండి పర్సనల్ పవర్, సెల్ఫ్ ఎస్టీమ్ ఎఫెక్ట్తో కనెక్ట్ అవుతుంది. బాడీలో digestion issues, ulcers, eating disorders ఇది అలైన్మెంట్ కరెక్ట్గా లేనప్పుడు వస్తాయి. దీన్ని అగ్నితత్వంతో బ్యాలెన్స్ చేయొచ్చు. ఫోర్త్ అనాహత చక్ర, హార్ట్ చక్ర. ఇది అన్ని చక్రాలకి మధ్యలో ఉండడం వల్ల బ్రిడ్జ్లా ఉంటుంది, చెస్ట్ ఏరియాలో ఉంటుంది. ఈ చక్ర వల్ల అందరితో హ్యాపీగా, కనెక్టింగ్గా, లవ్లీగా ఉంటారు. ఇందులో అలైన్మెంట్ ప్రాబ్లం వస్తే లోన్లీగా ఫీల్ అవుతారు. Heart attacks, asthma, chest related issues వస్తాయి.
ఫిఫ్త్ విశుద్ధి, థ్రోట్ చక్ర. థ్రోట్ ఏరియాలో ఉంటుంది. ఇది అలైన్డ్గా ఉంటే కమ్యూనికేషన్, వాయిస్ కాన్ఫిడెంట్గా మాట్లాడడం జరుగుతుంది. ఇది బ్లాక్ అయినా, అలైన్మెంట్ ప్రాబ్లమ్స్ అయినా థ్రోట్ ఏరియానే కాకుండా టీత్, మౌత్లో కూడా ఎఫెక్ట్ అవుతుంది. ఆలోచన లేకుండా మాట్లాడడం, గాసిపింగ్, డామినేటింగ్గా మాట్లాడడం చేస్తారు. సిక్స్త్ ఆజ్ఞా చక్ర, థర్డ్ I చక్ర. ఇది ఐబ్రోస్ మధ్యలో ఉంటుంది. అలైన్డ్గా ఉంటే ఐ విజన్ చాలా బాగుంటుంది, బాగా ఆలోచిస్తారు, ఫోకస్, కాన్సన్ట్రేషన్ బాగుంటుంది, హియరింగ్ కూడా చాలా బాగుంటుంది. అదర్వైజ్ ఇది బ్లాక్ అయితే వీటన్నిటితో పాటు హెడేక్ని కూడా ఫేస్ చేయాలి.
సెవెంత్ క్రౌన్ are సహస్రార చక్ర. ఇది హెడ్ సెంటర్లో ఉండి ఆల్ చక్రాస్తో లింక్ అయి ఉంటుంది. సో ఇది బ్రెయిన్ అండ్ నర్వస్ సిస్టమ్తో పాటు ప్రతి ఇంటర్నల్ ఆర్గాన్ని ఎఫెక్ట్ చేస్తుంది. ఈ చక్ర ఓపెన్డ్గా ఉంటే బ్రాడ్ మైండెడ్గా ఉండి లైఫ్ పర్పస్ తెలుస్తుంది, స్పిరిచువాలిటీతో కనెక్టింగ్ జరుగుతుంది. ఇది బ్లాక్ అయితే నారో మైండెడ్గా, స్టబన్గా ఉంటారు. ఈ చక్ర ఓపెన్ అయినప్పుడు చాలా బ్లిస్ఫుల్గా ఫీల్ అవుతారు.
ఇవండి 7 chakras details and importance. External body, physical అపియరెన్స్తో పాటు ఇంటర్నల్ బాడీని కూడా తెలుసుకొని చేసేదే యోగా అండ్ చూసుకునేదే హెల్దీ ఫిట్నెస్.